నాన్ వెజ్ వంట చేయటం రాని అనామికతో రమేష్ 10 ఏళ్లు కాపురం చేసి హరీషు, భవ్య అనే పిల్లలకు తండ్రయ్యాడు. ఇప్పుడు ఆ పిల్లలు chicken burger తినేంతలా ఎదిగారు. శారద చెప్పిన నాన్ వెజ్ వంటని anamika చేయలేకపోతుంది. రమేష్ చెప్పినా నేర్చుకోలేకపోయింది. చివరికి యూట్యూబ్లో కూడా చూసుకుంటూ చేయలేకపోతుంది anamika
ఎట్టాగైతే ఎట్టాగే, పెళ్ళై 10 ఏళ్ళు దాటింది, ఇంకా చికెను మటను చేపల వంటలు చేయడం రాపోతే ఎట్లాగా? నేను అప్పుడే చెప్పాను కదా అత్తయ్య, ఈ నాన్ వెజ్ వంటలు అవి నేర్చుకోవడం చేయడం నా వల్ల కాదు అని. అయినా ఎందుకు పదే పదే నేర్చుకోమని మీరు నా ప్రాణం తీస్తున్నారు? నీ కడుపును పుట్టిన పిల్లలో నీలాగే వెజ్ వంటలు తినటం లేదు, నాన్ వెజ్ వంటలు తింటున్నారు. ఇంకా నీకు చేయడం రాకపోతే ఎట్టా anamika? నాకు చేయడం రాకపోతే ఏమిటత్తయ్య, మీరు మామయ్య ఆయన ఉన్నారు కదా, ఎవరికి వీలైతే వాళ్ళు చేసి పెడుతూ ఇంతకాలం వచ్చారు కదా, ఇక మీదట కూడా అలాగే చేస్తూ ఉండండి. అప్పుడు నాకు ఈ నాన్ వెజ్ బాధ ఉండదు కదా. నానమ్మ తాతయ్య తండ్రి ఎంత చేసినా పిల్లలకి తల్లి చేతి వంట తినాలనే ఆశ ఒకటి ఉంటుంది గోళ్ళ. ఎంత ఆశ కలిగినా ఇప్పుడైతే నేను నేర్చుకోలేను అత్తయ్య, పిల్లల కోసం ఏమీ చేయలేను. అలాగంటే పిల్లలు నొచ్చుకుంటారే, నా మాట నేర్చుకోవే. సర్లే అత్తయ్య
అని చెప్పి ఊరుకుంటుంది. కానీ నేర్చుకునే ప్రయత్నం మాత్రం ఎప్పుడూ చేయలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika ఇంటి పని వంట పని చేసుకుంటూ నాన్ వెజ్ అనగానే బయట కూర్చునేది. ఒక రోజున చీకటి పడుతూ ఉండగా ఆఫీస్ నుంచి రమేష్ ఇంటికి బయలుదేరి దారిలో ఒక చికెన్ షాప్ దగ్గర ఆగాడు. డబ్బులిచ్చి 1 కేజీ చికెన్ తీసుకున్నాడు. తిరిగి బైక్ మీద తన ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. కిచెన్లో ఉన్న anamika కంగారుగా ఉంటుంది. శారద అనామికని చూసి
పెళ్ళై 10 ఏళ్ళు కావస్తుంది కోళ్ళ, ఇంకా నాన్ వెజ్ వండడం చేయడం రాదు నీకు. ఎప్పుడు కొడుకు చికెన్ తీసుకుని వస్తున్నాడని తెలిస్తే చాలు ఇట్ట కంగారు పడిపోతా ఉంటావు. ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు అత్తయ్య. ఎప్పటికైనా మించిపోయింది ఏముంది, ఏం లేదు కదా. నాన్ వెజ్ వంటలు చేయడం నేర్చుకో తల్లి. అన్ని రకాల వంటలు చేయడం అనేది మన ఆడవాళ్ళ అదృష్టం. భర్త ప్రేమ, పిల్లల ప్రేమ మనకు దక్కేది ఈ వంటల వల్లే. ఒక అత్తలా కాకుండా ఒక అమ్మలా చెబుతున్నా, నువ్వు ఎప్పటికైనా నాన్ వెజ్ వంటలు చేయడం నేర్చుకోకూడలా. సరే అత్తయ్య, మీరింతలా చెప్తున్నారు కదా, ఏదేమైనా నేను అన్ని రకాల నాన్ వెజ్ వంటలు చేయడం నేర్చుకుంటాను. 2-3 వంటలు పాడైనా సరే నాలుగో వంటైనా బాగా వస్తుంది కదా. అవును కోళ్ళ,
అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రమేష్ చికెన్ తీసుకుని ఇంటికొచ్చాడు. anamika, చికెన్ కర్రీ చేస్తావా, లేదంటే ఎప్పట్లాగే నేనే చేయనా?
నేను చేస్తానండి. ఆ చికెన్ కర్రీ ఎలా వండాలో మీరు చెప్పండి, ఇక నుంచి నేనే చేస్తాను.
వామ్మో, నేను విన్నది నిజమేనా? నేను చూస్తుంది కల కాదు కదా
లేదండి, కల కాదు, నిజమే. ఇక నుంచి నేనే నాన్ వెజ్ వంటలన్నీ చేస్తాను.
అని anamika చెప్పిన మాటలు రమేష్ నమ్మాడు. ఇక ఆ పూట రమేష్ చెప్పినట్టుగా విని anamika చికెన్ చేయటం పూర్తి చేసింది.
చలి చంపేస్తూ ఉంటే వేడివేడి చికెన్ వేసుకుని అందరూ కడుపు నిండుగా తిన్నారు. అనామికని బాగా చేసిందని మెచ్చుకున్నారు. anamika కూడా మురిసిపోతుంది. మరుసటి రోజున anamika స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకుని ఇంటివైపు నడుస్తూ ఉంది.
మమ్మీ, డాడీ ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు మా కోసం chicken burger తీసుకొస్తానని చెప్పాడు కదా. చెప్పలేదన్నయ్య, స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మమ్మీ chicken burger తినిపించుకుని వెళ్తుందని చెప్పాడు కదా మమ్మీ
అని పిల్లలంటుంటే తల్లిగా anamika అర్థం చేసుకుని ఇలా అంటుంది.
ఇద్దరూ చెప్పింది కాదు, ఇంట్లో నన్నే చేయమని నాన్న చెప్పాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను వేడివేడిగా chicken burger మీ ఇద్దరి కోసం చేసి పెడతాను. సైలెంట్గా ఇంటికి నడవండి. నీకు chicken burger చేయడం వచ్చా మమ్మీ? నిన్న చికెన్ కర్రీ చేశాను కదా, అలాగే ఇవాళ chicken burger చేసి పెడతాను
అని చెప్పగానే హరీషు భవ్యలు కిలకిలా నవ్వుతారు.
ఎందుకు నవ్వుతున్నారు పిల్లలు? నాకు chicken burger అంటే ఏమిటో తెలియదని అనుకుంటున్నారు కదా? అవును మమ్మీ, chicken burger అంటే చికెన్ కర్రీ చేసినట్టు కాదు మమ్మీ, 2 బన్స్ మధ్యలో చికెన్ వేసి చేస్తారు మమ్మీ. సర్లే బాబు, ఎలాగో యూట్యూబ్ ఉంది కదా, నేను అందులో చూసి chicken burger చేయడం నేర్చుకుంటాను. మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే chicken burger చేసి పెడతాను. నవ్విన నోటితోటే మమ్మీ నువ్వు చేసిన chicken burger బాగుందని మీరే మెచ్చుకుంటారు
అని చెప్తూ పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చింది. ఇంట్లో శారద కూర్చొని పళ్ళు తింటూ ఉంటుంది. భవ్య హరీష్లు శారద దగ్గరికి వచ్చారు. పిల్లలకు పళ్ళిచ్చి తినమని చెప్పింది.
మాకు పళ్ళొద్దు నానమ్మ, మమ్మీ చేసే chicken burger కావాలి. chicken burger కావాలా? అది మీ మమ్మీ చేసింది. సర్లే పిల్లలు, మీ మమ్మీ మీకు chicken burger చేసి పెట్టాలంటే ముందుగా తను నేర్చుకోవాలిగా, ఆ తర్వాత మీకు చేసి పెట్టుద్ది. అత్తయ్య, ఇప్పుడు నేను వెళ్ళి యూట్యూబ్ చూస్తాను, chicken burger ఎలా చేస్తారో చూస్తాను, అలాగే చేయడం నేను మొదలు పెడతాను. సర్లే కోళ్ళ, నువ్వు మనసు పెట్టి చెయ్యాలనుకుంటే ఏదైనా చేస్తావు. మొన్నటి వరకు నాన్ వెజ్ వంటలు చేసేదానివే కాదు, కానీ భర్త ప్రేమ పిల్లల ప్రేమ పొందాలంటే వాళ్ళకిష్టమైన అన్ని రకాల వంటలు చేసి పెట్టాలని చెప్పినప్పటి నుంచి నువ్వు చికెను మటను చేపల కూరలు చేయడం బాగానే నేర్చుకున్నావు, ఇప్పటికే చేస్తున్నావు. ఇప్పుడు ఈ chicken burger కూడా చేస్తావు. ఎల్లండి పిల్లలు, మీ అమ్మ చేసే వేడి వేడి చికెన్ బర్గర్ని తినండి
అని చెప్పగానే హరీషు భవ్యలు రూంలోకి వెళ్తారు. anamika సెల్ ఫోన్ తీసుకుని కిచెన్లోకి వచ్చింది. కొంత సమయం chicken burger ఎలా చెయ్యాలో చూసి అర్థం చేసుకుంది. వెంటనే చికెన్ షాప్కి వెళ్ళింది. చికెన్ తీసుకుని ఇంటికొచ్చింది. chicken burger చేయటం మొదలుపెట్టింది. ఇలా సమయం గడుస్తూ ఉంటుంది. chalikalam కావటంతో చలి విపరీతంగా ఉంది. శారదా, ప్రసాదు పిల్లలు కలిసి ఇంటి ముందు చలిమంట వేసుకుని అక్కడ కూర్చున్నారు.
నానమ్మ, మమ్మీ లోపల ఏం చేస్తుంది?
మమ్మీ chicken burger చేస్తుందన్నయ్య. వావ్ చెల్లి, అయితే మనం ఇక నుంచి chicken burger కోసం బయటికి వెళ్లాల్సిన పని లేదు. నాన్నకి ఫోన్ చేసి ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు మా కోసం chicken burger తీసుకురమ్మని చెప్పనవసరం లేదు. నాన్నని మనం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు. అన్నయ్య, నువ్వప్పుడే అంత దూరం ఆలోచించకు. ముందు మమ్మీ చేసిన chicken burger బాగుండాలి కదా
అని భవ్య అంటూ ఉండగా anamika వేడివేడిగా 2-3 చికెన్ బర్గర్లని ప్లేట్లో పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది.
పిల్లలు, ఇదిగోండి మీరడిగిన మీకు కావలసిన chicken burger రెడీ అయ్యి మీ దగ్గరికే వచ్చింది. దీన్ని తిని ఎలా ఉందో చెప్పండి
అని చెప్పగానే హరీషు, భవ్య, శారద మాత్రమే తీసుకుంటారు.
మావయ్య, మీకు కూడా ఈ చికెన్ బర్గర్ని తీసుకొని వస్తానుండండి.
నాకిప్పుడేమీ వద్దమ్మా, నేను తర్వాత తింటానులే అని చెప్పగానే anamika ఊరుకుంటుంది. హరీషు, భవ్య, శారద వేడివేడిగా anamika చేసిన చికెన్ బర్గర్ని తింటారు. ముగ్గురికి చాలా బాగా నచ్చింది. మురిసిపోతూ గబగబా తింటూ ఉంటారు. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి రమేష్ ఇంటికొచ్చాడు. చలికి తట్టుకోలేక చలిమంట దగ్గరకొచ్చి తను కూడా నిలబడ్డాడు.
డాడీ, మమ్మీ మన కోసం అదిరిపోయే చికెన్ బర్గర్ని చేసింది. మీరు టేస్ట్ చేయాలి డాడీ. మమ్మీ, డాడీకొకటి వేడివేడిగా చికెన్ బర్గర్ని తీసుకొచ్చి ఇవ్వు మమ్మీ. ఇప్పుడే తీసుకొస్తాను బాబూ
అని చెప్పి anamika లోపలికెళ్తుంది. ఏమ్మా, పిల్లలు చెప్పే నిజమేనా? anamika chicken burger బాగా చేసిందా
అవును డాడీ, మమ్మీ చికెన్ బర్గర్ని సూపర్గా చేసింది. నువ్వు చెప్పు నానమ్మా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలిరా బాబా. మొన్న చికెన్ కర్రీ బాగా చేసింది, ఈ రోజైతే chicken burger కూడా బాగా చేసింది. ఇక anamika కూడా ఆల్రౌండర్ అన్నమాట. అన్ని రకాల వంటలు రుచిగా చేస్తుంది
అని చెప్తూ ఉండగా anamika వేడివేడి burger తీసుకొచ్చి భర్త రమేష్కిచ్చింది. రమేష్ ఆతురతగా తింటాడు. అతనికి కూడా బాగా నచ్చింది. వావ్ anamika, చాలా సూపర్గా చేసావు తెలుసా, రియలీ ఫెంటాస్టిక్. నేను బయట నుంచి కొనుక్కురావాల్సిన పని ఇంక లేదు. స్మాల్ సైజ్ chicken burger single 100 రూపాయలు ఉంది బయట షాప్లో. అదే మన దగ్గర చేసుకుంటే చాలా సేవ్ అవుతుంది.
అయితే ఇక్కడి నుంచి మన పిల్లలకి ఎప్పుడు chicken burger తినాలనిపించినా, ఎప్పుడు కావాలనుకున్నా అప్పుడు నేను ఇంట్లోనే రెడీ చేస్తానులేండి.
సరే anamika, మొత్తం మీదైతే సాధించావు. చలికాలంలో వేడి వేడి chicken burger తినిపించి నా నుంచి చలిని దూరం చేస్తావు.
అవును కోళ్ళ, నువ్వు వేడివేడిగా చేసిన chicken burger తిన్న తర్వాత ఇక చలి ఎక్కడి నుంచి రావడం లేదు కోళ్ళ. అత్తయ్య, ఏమండి, మీరలా అంటుంటే నాకు డబ్బులు సంపాదించే ఆలోచన వస్తుందండి. అదేమిటో చెప్పమంటారా?
ఏముంది, ఈ చలికాలంలో వేడివేడి chicken burger అమ్ముదామనే కదా.
అవునండి, అంత బాగా మీరెలా చెప్పగలిగారు?
నువ్వేంటో నీ మనసేంటో నాకు పూర్తిగా తెలుసు anamika. నీకొచ్చిన ఆలోచన బావుంది. ఇక ఆలస్యం చేయకుండా రోజు ఇలా చలికాలంలో వేడివేడి చికెన్ బర్గర్ని రెడీ చేసి అమ్ముతూ ఉండు. నా శాలరీకి నీ సంపాదన కూడా తోడైతే ఇంకా బాగుంటుంది కదా
అలాగేనండి, రేపు మంచి ముహూర్తం ఉంది. రేపు మంచి చోటు చూసుకొని సాయంత్రం పూట చలి మొదలవుతూ ఉంటుంది కదా, ఇక నేను వేడివేడిగా chicken burger రెడీ చేసి ఆ మంచి చోట్లో అమ్మడం మొదలు పెడతానండి.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా అనామికలో వచ్చిన ఈ మార్పు కోసం అందరూ మెచ్చుకుంటారు. అలా anamika చలికాలంలో వేడివేడి చికెన్ బర్గర్ని రెడీ చేసి అమ్ముతూ ఉంటుంది. వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి రమేష్కి ఇచ్చేది. రమేష్ ఆ డబ్బుల్ని చూసి చాలా సంతోషపడేవాడు. అలా anamika జీవితం సంతోషంగా ముందుకు సాగుతూ ఉంటుంది. లాకర్ నిండుగా ఉన్న డబ్బుల్ని చూస్తూ anamika మురిసిపోతూ ఉంటుంది. తన భర్త రమేష్ అప్పుడే అక్కడికి వచ్చాడు. anamika, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వు.
లక్ష కాకపోతే 2 లక్షలు ఇస్తాను, ఎందుకు చెప్పండి.
నువ్వు మహా పిసినారివని మా ఫ్రెండ్స్ అంటున్నారు.
నేనెక్కడ పిసినారితనం చేశానో మీ ఫ్రెండ్స్ని అడగాల్సింది కదా.
నిన్ను అంత మాట అన్న తర్వాత నేను వాళ్ళని అడగకుండా ఉంటానని చెప్పు. అడిగాను. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత నాకు నిజమే అనిపించింది.
ఏమిటి నిజం అనిపిస్తుంది? నేను పిసినారితనం చేస్తున్నానా?
నువ్వు కాదు, నేను చేస్తున్నానని అని రమేష్ చెప్పగానే anamika అయోమయంగా చూస్తూ,
మీరు పిసినారితనం చేయడం ఏమిటి?
మీ ఆవిడ anamika తెలివిగా చికెన్ పిజ్జా వ్యాపారం చేస్తూ ఎంతో బాగా డబ్బులు సంపాదిస్తుంది. నువ్వు మాత్రం పార్టీ ఇవ్వమంటే ఇవ్వటం లేదు. రోజు ఏదో ఒక పనికి మాలిన కారణం చెప్పి పార్టీ ఇవ్వకుండా తప్పించుకుంటున్నావని నన్ను అందరూ హేళన చేస్తున్నారు. నువ్వు డబ్బులు ఇవ్వటం లేదంటూ నిన్ను మహా పీసినారని అంటున్నారు. అందుకే నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వు, వాళ్ళకి గ్రాండ్గా హోటల్లో మంచి పార్టీ ఇస్తాను
ఇప్పుడే ఇస్తాను, వాళ్ళకి ఫుల్గా తాగించు. anamika గ్రేట్ అనాలి అంతే.
అని చెప్పి 1,00,000 రూపాయలిచ్చింది. రమేష్ ఆ డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే అక్కడికి శారద వచ్చింది. కొడుకు చేతిలో ఉన్న డబ్బుల కట్టల్ని చూసి లాక్కుంటుంది. రమేష్ ఆశ్చర్యంగా చూస్తాడు.
ఏంటే కోళ్ళ ఇది, కొడుకేదో చెప్పాడని ఎప్పుడు పడితే అప్పుడు లక్షలు ఇచ్చుకుంటూ పోతే ఎట్టా చెప్పు? ఏం కాదులే అత్తయ్య, మనం ఎలాగో పిజ్జా వ్యాపారం చేసి సంపాదిస్తున్నాం కదా, ఇంకా లక్షల రూపాయల గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అది కాదే, నేను చెప్పింది నీకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళెవరో నిన్ను కొడుకును పట్టుకొని పిసినారోళ్ళు అంటే ఇప్పుడు ఏమైందంట? మీరిద్దరు పిసినారోళ్ళు కాదని నిరూపించుకోవడానికి ఈ 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తారా? నేను ఒప్పుకోనందుకు. ఈ డబ్బులు తీసుకు లోపల పెట్టు. అత్తయ్య, మా ఇద్దరి బాధ మీకు చెప్పినా అర్థం కాదు. డబ్బులు ఆయనకి ఇవ్వండి, వెళ్ళి పార్టీ ఇస్తాడు. పార్టీ లేదు ఏం లేదు కోళ్ళ, నువ్వు ఈ డబ్బులు తీసుకెళ్ళి లాకర్లో పెట్టు. బా అత్తయ్య, విసిగించకుండా ఆ 1,00,000 రూపాయలు ఆయనకి ఇవ్వండి, వెళ్ళి పార్టీ చేసుకుంటాడు. ఎందుకు ఇలా అడ్డుపడతారు? వెళ్ళండి, వెళ్ళి పిజ్జా పనులు చూడండి. ఈరోజు మనకి చాలా చికెన్ పిజ్జాలు ఆర్డర్స్ వచ్చాయి.
కోళ్ళ కొడుకును పూర్తిగా నమ్మి ఎంతలా డబ్బులు ఇవ్వడం నాకిష్టం లేదు
అని శారద చెప్పినా వినకుండా anamika శారద చేతిలో ఉన్న డబ్బుల్ని లాక్కొని రమేష్కిచ్చింది.
అత్తయ్య అలాగే అంటారు, మీరు డబ్బులు తీసుకెళ్ళి మీ ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వండి
అని చెప్పగానే రమేష్ ఆ డబ్బులతో క్షణం కూడా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతాడు.
పద అత్తయ్య, మనం వెళ్ళి చికెన్ పిజ్జాలు అమ్ముకుందాం
అని శారదను తీసుకుని అక్కడి నుంచి కిచెన్లోకి వచ్చింది. ప్రసాదు చికెన్ పిజ్జాలు రెడీ చేసి వంట బండ మీద పెడతాడు.
మావయ్య, చికెన్ పిజ్జాలు చేయడం ఎంతవరకు వచ్చింది?
చేస్తున్నాను కోళ్ళ, ఇటు పిండి అటు చికెను దగ్గర పడిందిలే. వీటిని కాల్చి ప్యాకింగ్ చేస్తే సరిపోతుంది. మనం అమ్ముతున్నప్పుడు కావాలని వచ్చిన వాళ్ళకి వేడి వేడిగా ఇస్తే సరిపోద్ది. అలాగే మనం అమ్ముతున్న దగ్గర ఓవెన్స్ ఉన్నాయి కదా.
సర్లే మావయ్య. అత్తయ్య, మీరు వాటిని కాటన్ బాక్స్లో ప్యాకింగ్ చేయండి. చేస్తాను కోళ్ళ, ఎందుకు చేయను? ఏమయ్యోయ్, మనమేం ఇంతలా కష్టపడి చికెన్ పిజ్జాలు అమ్ముతుంటే కోడలు దగ్గరుండి మనం సంపాదించిన డబ్బులన్నీ కొడుకు పార్టీల కోసం తీసుకెళ్ళి జల్సా చేసుకోమని చెప్పి ఎత్తందయ్యా.
ఏంటమ్మా కోళ్ళ?
అది కాదు మావయ్య, ఆయన ఫ్రెండ్స్ నేను పిసినారు దాన్ని అంటున్నారని నాకు ఆయన చెప్పాడు. అందుకే 1,00,000 రూపాయలు ఇచ్చి పంపించాను.
శారద, పని చేయని కొడుకు గురించి చికెన్ పిజ్జా వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తున్న కోడలికి తెలుసుంటదిగా. ఇప్పుడు మనం ఎంత చెప్పినా మన మాటలు వినర్లే. పైగా మనం శత్రువులు అవుతాం. రాబడి దిగుబడి కోడలు చూసుకుంటదిలే. మనం మాత్రం మనం చేయాల్సిన పని చెయ్యాలి అంతే
సర్లేండి, మీరు చెప్పారు కదా, మనం చేయాల్సిన పని మనం చేద్దాం. కొడుక్కి కోడలికి డబ్బులు విలువ ఇప్పుడు తెలీదు, తెలిసే నాటికి చేతిలో డబ్బులుండవు.
అని శారద చెప్పిన మాట నచ్చక anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ తన ఫ్రెండ్స్తో కలిసి ఒక చెట్టు కింద కూర్చొని పార్టీ చేసుకుంటూ ఉన్నాడు. ఫ్రెండ్స్ అందరూ రమేష్ని పొగుడుతూ ఉన్నారు. అతని దగ్గర ఉన్న 1,00,000 రూపాయల్ని అందరూ పంచుకున్నారు. అలా సాయంత్రం అవుతూ ఉండగా anamika శారద కలిసి చికెన్ పిజ్జా అమ్మటం మొదలుపెట్టారు. వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి కావాల్సిన చికెన్ పిజ్జాని ఇవ్వటం మొదలుపెట్టారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున రాత్రి anamika ఒంటరిగా ఇంట్లో నుంచి బయటకొచ్చి తోపుడు బండిని తీసుకువెళ్ళటం ప్రసాద్ చూశాడు. అనామికాకి కనిపించకుండా ఆమెను ఫాలో అవుతూ ఉంటాడు. చెట్టు చాటున దాక్కొని, ఎంత రాత్రిపూట కోడలు ఎక్కడికెళ్తున్నట్టు అని నెమ్మది నెమ్మదిగా అనామికాని ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడు anamika కోళ్ల వ్యాపారం చేసే సాంబయ్య కోళ్ల ఫారం దగ్గరికి వెళ్ళింది. అది చూసి, కోళ్లేంటి సాంబయ్య కోళ్ల ఫారం దగ్గరికి వచ్చింది, ఎందుకోసమై ఉంటుందబ్బా అని కోడల్ని గమనిస్తూ ఉంటాడు. anamika సాంబయ్య మాట్లాడుకుంటారు. anamika డబ్బులు తీసి సాంబయ్యకిస్తుంది. సాంబయ్య ఆ డబ్బుల్ని తీసుకుని మూట కట్టి బరువుగా ఉన్న ఒక సంచిని తోపుడు బండి మీద పెడతాడు.
పాడైన కోళ్లు మొత్తం ఇందులో ఉన్నాయండి, ఎవరు చూడటం లేదు, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఎక్కువ డబ్బుల కోసం మీరిట్ట చేస్తున్న విషయం మీ అత్తయ్య గారికి తెలియదంటే ఎంతో తెలివిగా చేస్తున్నారని అర్థమవుతుంది. జాగ్రత్త తల్లి.
నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.
anamika తోపుడు బండితో వెళ్ళిపోతుంది. ప్రసాదు సాంబయ్య దగ్గరికి వచ్చాడు. అయ్యా మీరా? ఏంటి ఇంత రాత్రి వేళ ఇట్ట మా కోళ్ల ఫారం దగ్గరికి వచ్చారు? నేనెందుకొచ్చానో నీకు తెలుసు కదా సాంబయ్య, సమాధానం చెప్పు. అది బాబుగారు, నేనంత చెప్పినా మీకు అమ్మగారు ఎంటం లేదండి. పాడైన కోళ్ళని తక్కువ డబ్బులిచ్చి తీసుకెళ్తుంది. ఏంటి పాడైపోయిన కోళ్ళని తీసుకెళ్తుందా? తీసుకెళ్ళి ఏం చేస్తుంది? అదే బాబు, చికెన్ పిజ్జాలు తయారు చేసి అమ్ముతుంది. ఏంటి, మేం పాడైన చికెన్తో పిజ్జాలు చేస్తున్నావా? అవును బాబు, ఈ విషయం శారదమ్మ గారికి కూడా తెలుసు. మీ చెప్పే ఉంటారనుకున్నాను, చెప్పలేదని ఇప్పుడే నాకు అర్థమైంది. నన్ను మన్నించండి బాబు. పాడైన కోళ్ళకి ఎంత కొంత డబ్బు వచ్చింది కదా అని ఒప్పుకొని వాటిని అమ్ముతున్నాను అంతే. తెలియక చేసే తప్పుకి శిక్ష ఉండదు సాంబయ్య, కానీ తెలిసి తప్పు చేస్తే మాత్రం అది మహాపాపం. నీకు తెలియకుండా ఆ పిజ్జాని నీ పిల్లలే తింటే ఏం చేస్తావు? భలే అడిగారు బాబుగారు, నేను చేయనని చెప్తే నా పక్కున్నోడు కూడా చేయకుండా ఉంటాడా చెప్పండి? ఓహో, వాడు గడ్డి తింటున్నాడు కాబట్టి నువ్వు కూడా తింటావు అంతేనా అని అడగటంతో సాంబయ్య దగ్గర నుంచి ఎలాంటి సమాధానమూ రాలేదు. ప్రసాద్ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చాడు. శారద బెడ్ మీద కూర్చుని ఉంటుంది.
ఎంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారండి?
అత్యాస కోడలికి నువ్విట్ట సహాయం చేస్తావని అనుకోలేదు శారద.
పాడైన చికెన్ గురించే మీకు చెప్పాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను, కానీ కోడలే చెప్పనివ్వలేదండి.
మన గదిలో మనం మాత్రమేగా ఉంటాం, నువ్వు చెప్పాలనుకుంటే ఎప్పుడైనా చెప్పచ్చు.
తప్పైపోయేదండి, కోడలికి బుద్ధొచ్చేలా చెయ్యండి మీరే.
అదే ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నాను
ఇప్పుడు నా మనసు కాస్త నిమ్మలబడిందండి
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు సాయంత్రం హరీషు భవ్యల్ని తీసుకుని anamika అమ్ముతున్న చికెన్ పిజ్జా దగ్గరికి వచ్చాడు.
ఏంటి మావయ్య, పిల్లల్ని తీసుకుని ఇలా వచ్చారు?
పిల్లలు అదే పనిగా చికెన్ పిజ్జా తింటామని మారం చేస్తున్నారులే కోళ్ళ.
అయితే ఎక్కడికైనా తీసుకెళ్ళి పిల్లలకి పిజ్జాలు తినిపించుకుని తీసుకురండి మావయ్య.
మర్చిపోయావా కోళ్ళ, మీ అత్తా కోడలు అమ్ముతున్నది కూడా చికెన్ పిజ్జానేగా. మీరే స్వయంగా తయారు చేస్తుండగా నేను వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు తీసుకెళ్తాను చెప్పుకోళ్ళా అని చెప్పగానే anamika కంగారు పడింది.
మన దగ్గర ఎందుకులే మావయ్య, మన దగ్గర కొద్దులే.
ఎందుకమ్మా?
మనం చేసుకున్నవి మనమే తింటే ఎలా చెప్పండి మావయ్య. పిల్లల్ని వేరే దగ్గరికి తీసుకెళ్ళండి, అక్కడైతే బాగుంటాయి కదా, అక్కడ తీసుకోండి.
శారద, నాకు పిల్లలకు చికెన్ పిజ్జా తీసుకురా.
తీసుకొస్తున్నానండి.
అని శారద చికెన్ పిజ్జాల్ని పేపర్ ప్లేట్లో పెట్టి ఇస్తుంది. పిల్లలు ప్రసాదు అవి తింటూ ఉండగా anamika వచ్చి లాగేసుకుంటుంది. ఏమైంది కోళ్ళ, ఎందుకిట్ట చేస్తున్నావు చెప్పు అని ప్రసాద్ అడగగానే అక్కడ చికెన్ పిజ్జా తింటున్న వాళ్ళకి అనుమానం వచ్చింది. anamika ఇక అక్కడ ఉండలేక పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ప్రసాదు శారద ఇద్దరూ దండం పెట్టి అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తారు. కొంత సమయం తర్వాత వాళ్ళంతా ఇంటికొచ్చారు. ఏమైంది కోళ్ళ?
పాడైపోయిన చికెన్తో చికెన్ పిజ్జా రెడీ చేస్తున్నా మావయ్య.
అలా చేయటం తప్పు కోళ్ళ. నీకు పిల్లలున్నట్టు వేరే వాళ్ళకి పిల్లలుంటారు. వాళ్ళు తింటే నీ పరిస్థితి ఏంటి? అత్యాశకు పోయి ఇట్లాంటి పనులు చేస్తే ఎట్టా? అప్పుడు ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు.
అర్థమైంది మావయ్య, రేపటి నుంచి చూడండి.
కొన్ని రోజుల తర్వాత anamika మునుపట్లా కాకుండా స్వచ్ఛమైన మనసుతో చికెన్ పిజ్జా ఎలాంటి కల్తీ లేకుండా తయారు చేసి అమ్మటం మొదలు పెడుతుంది. తన వ్యాపారం కూడా 3 పువ్వులు 6 కాయలుగా సాగుతూ మంచి లాభాలని తెచ్చిపెడుతూ ఉంటుంది.